ఎవరు? శనైశ్వరుడు. ఆయన పూజ చెప్పారు ఇప్పుడు. సూర్యసూనో చెప్పండి అందరూ కూడా. సూర్యసూనో మహాభాగ ఛాయాపుత్ర మహాబల అయోదృష్టే భవ శనే ప్రసన్న అస్మాత్ ప్రధానతః ప్రసన్నోస్మాత్ ప్రధానతః. అంటే ఇందాక విడదీసి ఇప్పుడు మళ్ళీ కలిపి కూడా చెప్పేస్తున్నారు ఆ విసర్గ సంధి కాబట్టి. ఇది శనైశ్వరుని యొక్క స్తోత్రం. సూర్యపుత్ర మహానుభావ ఛాయాదేవి పుత్ర, ఎందుకంటే సూర్యుడికి ఛాయాదేవికి పుట్టినవాడు, సంజ్ఞాపుత్రుడు కాదుగా, అందుకని ఛాయాపుత్ర మహాబలవంతుడా నాయన, నువ్వు ఇనుమంటే ఇష్టపడతావు, అయోదృష్టి కలిగిన వాడివి, మా ఎడల మేం చేసే పూజకి దానానికి సంతోషించు అని ఇలా మంత్రం పలకాలి. ఆయనకి ఇష్టమేమిటి? మండపంలో నల్లని ముగ్గుతో కాటుకతో ముగ్గు పెట్టిన నల్లని మండపారాధన చేసినా ఇష్టపడతాడు ఆయన. ఆయనకి నల్లని గంధం, గంధంలో కొంచెం కాటు కలిపి ఇమ్మన్నారు. పువ్వులు కూడా నల్లగా ఉన్న పువ్వులు, అంటే నీలాంబరాలని, అదేదో నల్ల కలువ పువ్వులని ఇలాంటివి ఉంటాయి కదా, బోల్డ్ ఉన్నాయండి నల్ల, ఎందుకు లేవు ఈ ప్రపంచంలో. ఈ మధ్యన తెల్ల పువ్వుల మీద కూడా రంగేసి నల్ల పువ్వులు చేసేస్తున్నారు, కర్మ. అలాంటి నీలవర్ణంలో ఉండేటటువంటి పుష్పములతో పూజించాలి. దానం లోహం అంటే ఇనుము, ఆయనకి ఇష్టం ఇనుము, అందుకని ఇనుపు మేకు ఇమ్మన్నారు. తిలస్యచ, ఆయనకి నువ్వులు కూడా దానం చేయమన్నారు. నువ్వుల యొక్క ముద్ద అయితే మరీ మంచిదన్నారండోయ్. నువ్వులతో, ముడి నువ్వులతో తయారు చేసినటువంటి బెల్లం కలిపి తయారు చేసిన దాన్ని ఏమంటారు? పిండ్యాకం అంటారు. అలాంటిది చిమ్మిలి. చిమ్మిలి అయితే ఏం చేస్తాం? పప్పుతో చేస్తాం. పప్పుతో కాకుండా ముడి నువ్వులతో పొట్టు తీయనటువంటి దాంట్లో ముద్ద చేసి చేస్తే చాలా మంచిదట. అది కూడా నువ్వుల దానము, నువ్వుల యొక్క ముద్ద దానము. తర్వాత దాని అంటారు ఆడితే వస్తుంది తెలకపిండి, నువ్వులతో ముడి నువ్వులతో వచ్చినటువంటి ఆ తెలకపిండి, ఇవి దానం చాలా మంచిది. దానితో పాటు యథాశక్తిగా దక్షిణ మాత్రం ఇవ్వాలి, అస్సలు దక్షిణ దగ్గర కకృతి పడకూడదు. ఈ విధంగా శనైశ్వరుణ్ణి భక్తితో పూజించాలి. శనికి ఈ శ్లోకం కూడా ఉన్నది, ఆ శ్లోకం కూడా చదువుకుంటే మరీ మంచిది. కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్టా ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం. ఈ శ్లోకాన్ని శనివారం నాడు చదువుకుని శనిదానం ఇచ్చుకుంటే ఇంకా సులభముగా శని ప్రసన్నుడై అనుగ్రహిస్తాడు. శని దోషాల నుంచి విముక్తి పొందుతాం. మళ్ళీ చెప్పండి. కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్టా ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం.